Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe street style murmura mixture or బండి మీద చేసే మరమరాల mixture. మన అచ్చ తెలుగులో చెప్తున్నాను, చేసుకొని చూడండి, మళ్ళీ మర్చిపోరు. ఇట్లాంటి కూల్ వెదర్లో చక్కగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా మన తెలుగు రాష్ట్రాల్లో. ఈ కూల్ వెదర్లో ఇలాంటి మిక్చర్లు నోటికి చాలా రుచినిస్తాయి, చాలా ప్లెజెంట్గా కూడా అనిపిస్తాయి. నేను ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి mixture కలుపుకుందామని వెడల్పాటి గిన్నె తీసుకోండి, ఎందుకంటే మీరు కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. దాంట్లోకి నాకు ఒక ఇద్దరికి సరిపడా నేను మరమరాలు తీసుకున్నాను. అంటే ఒక పెద్ద గిన్నె, మీ దగ్గర ఉన్న చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, దాంతో ఫుల్గా ఒక బౌల్ తీసుకున్నా సరిపోతుంది. దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసుకుంటున్నా అంటే మనం వేసే కారము ఉప్పు వాటికి కోట్ అవ్వటానికండి ఆయిల్, అందుకోసం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకొని కలుపుకున్నాను. ఇక్కడ నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ ఘాటు ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకుంటే మీకు కొంచెం ఆ ఘాటు తక్కువగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఇక్కడ ఆయిలే వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటే కొద్దిగా ఘాటుగా అనిపిస్తుంది, మనం వేసిన కారం తెలుస్తుంది. చూసారు కదా, చక్కగా వాటికి పట్టించేసేయాలి. పట్టించేసాక నేను ఇక్కడ ఇలా నా దగ్గర ఒక mixture ఉందండి రెడీగా స్టోర్ బాట్ది, అది నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ మన దగ్గర కార్న్ చిప్స్ అవైలబుల్గా ఉన్న, లేకపోతే మన ఇంట్లో మనం చేసుకున్న కారపూస ఉన్న ఏదున్నా సరే వేసేసుకోవచ్చండి. దాంట్లోకి నేను కొంచెం వేపిన పల్లీలు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. వేపిన పల్లీలు మీరు మామూలుగా వేపేసుకొని పెట్టుకుంటారు కదా డబ్బాల్లో, ఆ పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకుని కారం ఉప్పు పట్టించి పెట్టుకున్నాను నార్మల్ స్నాకింగ్ కోసం. ఆ పల్లీలు నా దగ్గర రెడీగా ఉంటే నేను అవి కలుపుకున్నాను. మీ దగ్గర ఏ పల్లీలు ఉన్నా పర్లేదు, మనం చట్నీకి వేపి పెట్టుకుంటాం కదా, వేసేసుకోవచ్చు. శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర అవైలబుల్గా లేదు, నేను వేసుకోలేదు. అదే ఎండు శనగపప్పు వేయించింది. ఇలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాక దీంట్లో కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా వేసుకోండి కారము ఉప్పు. ఎందుకంటే ఎక్కువగా ఏం పట్టవు, మరమరాలు ఉప్పగానే ఉంటాయండి. మనం వేసిన మిక్చర్లో కూడా కాస్త ఉప్పు ఉంటుంది కదా, కాస్త కాస్తే పడతాయి, ఎక్కువగా ఏం పట్టవు. కారం కూడా పెద్దగా ఏం పట్టదు. దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు లాస్ట్లో యాడ్ చేసుకోండి, ఎందుకంటే వెట్నెస్ వచ్చేస్తుంది కదా. వెట్నెస్ వస్తే మరమరాలు చిన్న చిన్నగా నానిపోయి తినేటప్పుడు గట్టిగా అనిపిస్తాయండి నోటికి. చూసారు కదా, టొమాటో ముక్కలు కూడా నేను డీసీడ్ చేసి వేసుకున్నాను. అంటే సీడ్స్ తీసేసానండి. సీడ్స్ అందులో ఉన్న వాటర్ లాగా ఉండేది తీసేసి ఒట్టి పైన తొక్కని అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి ఒక పావు లెమన్ అండి, నేను ఇక్కడ హాఫ్ లెమన్ కట్ చేసుకుని దాంట్లో హాఫ్ స్క్వీజ్ చేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ స్క్వీజ్ చేసుకుందాం.
ఒక హాఫ్ లెమన్ తీసుకొని పెట్టుకొని ఒక పావు వరకు స్క్వీజ్ చేసుకున్నాను. నేను చూసుకుని మళ్ళీ పులుపు సరిపోకపోతే వేసుకుంటాను, ఎందుకంటే దీంట్లో టొమాటో కూడా వేసాను కదా, ఒకసారి తింటే కానీ మనకు తెలియదండి. ఒకసారి రుచి చూసుకుని అప్పుడు ఏమన్నా పడితే అప్పుడు వేసుకుంటాను. చూసారు కదా, పైకి కిందికి చక్కగా కలుపుకోవాలండి. ఆ ఉప్పు కారము మంచిగా అన్నిటికీ పట్టుకోవాలి. నిమ్మకాయ కూడా వేసుకున్నాం కదా, మీకు కుదరకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకొని చక్కగా కలుపుకోండి. ఇదే mixture చాలా రకాలు చేస్తారండి. దీంట్లో బజ్జీ వేసి చేస్తారు, బజ్జీతో కూడా బాగుంటుంది. నేను ఒకసారి బజ్జీది కూడా చేస్తాను. ఆ రోజు నేను బజ్జీ రెసిపీ అప్లోడ్ చేసి బజ్జీ mixture కూడా చాలా రుచిగా ఉంటుందండి. నేను అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఈ వర్షాకాలం ఇలాంటి చక్కగా మనకి టేస్ట్ బడ్స్ని ఎన్హాన్స్ చేస్తాయి, భలే టేస్టీగా ఉంటాయండి నోటికి. చేసుకొని ట్రై చేయండి. అంతే అండి, చక్కగా కలిపేసుకొని ఒక చిన్న బండి మీద వాళ్ళ స్టైల్లో ఒక పొట్లంలాగా కట్టేసుకొని దాంట్లో వేసుకొని ఒక స్పూన్ వేసి ఇవ్వండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇగోండి, నేను ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను. నాకు చాలకపోతే కొంచెం కారము ఉప్పు అవి మళ్ళీ వేసుకున్నట్టున్నాను నేను. అదిగోండి చూసారు కదా, నాకు కొంచెం కారం సరిపోలేదు. అంతే అండి, మీరు రుచి చూసుకొని వేసుకోండి ఏదైనా, లేకపోతే ఎక్కువైపోతే తినలేరు. ఎందుకంటే ఇది స్నాక్ లాగా కదా, మనకి అన్నంలో అయితే పీల్ చేసుకుంటుంది, అన్నం కూరల్లో అయితే. కానీ ఇట్లా స్నాక్స్ లాగా ఉన్నప్పుడు పైనే కోట్ అవుతుందండి. ఒకవేళ ఘాటు ఎక్కువైనా అట్లా తినలేరు. సరిపడా చూసుకొని వేసుకోండి. మీరు చూసారు కదా, ఇంకా అయిపోయిందండి ఇది. ఇలా కలిపేసుకొని చక్కగా అందరూ ఎంజాయ్ చేయండి. చాలా రుచిగా ఉంటాయండి ఇట్లాంటి స్నాకింగ్స్. ఈజీగా సింపుల్గా క్విక్గా అయిపోయాయి. ఒకవేళ మీ దగ్గర నేను ఇందాక mixture వేసుకున్నాను కదా, అది లేకపోయినా పర్లేదండి. జస్ట్ ఆనియన్స్, టొమాటో అండ్ పల్లీలు ఉంటే పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకుంటే నాకు క్రంచీనెస్ ఉంటుందండి, బాగుంటుంది. అవి వేసేసుకొని చాట్ మసాలా వేసుకోవచ్చు, కావాలంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, చాలా రకాలుగా చేస్తారు. బట్ స్టిల్ నేను సింపుల్గా మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసేసాను. ఇదిగోండి చూసారు కదా, చక్కగా బండి మీద వాళ్ళు ఇచ్చినట్టుగా నేను పొట్లం కట్టాను. దీంట్లో ఒక స్పూన్ వేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, చక్కగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా భలే సరదాగా తింటారండి ఇట్లాంటి రెసిపీస్. పెద్దగా కారంగా కూడా అనిపించదు. చూసారు కదా, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please do subscribe, like and share my videos to your friends and family. Thank you for watching the video. Please do support me. Thank you.